నమస్కారం అండి, నా పేరు వినయ్ కుమార్ రెడ్డి. నేను సంగెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను, కేశంపేట మండలం. మేము ఈసారి శంకరన్నకు మద్దతుగా మేము ఊరు నుంచి గెలిపించుకొని శంకరన్న మద్దతు మాకుంది కాబట్టి మేము ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి జవాజ్ అనిల్ గౌడ్ మా వార్డు మెంబర్ నిల్చోబెట్టి మేము ఊరికి డెవలప్మెంట్ చేయాలని కోరికతో ముందరకు వస్తున్నాం. మేము మేము వచ్చే ముందే, ఇది అడిగే ముందే మేము కొన్ని డెవలప్మెంట్ చేసి అది చూపించి మా మీద నమ్మకం పెంచుకొని, ఇతని యువకుడు బీసీలో ఉన్నాడు కాబట్టి, యువకుడు కాబట్టి ఈయనకు మద్దతు పలుకుతూ మేము ఈయన వెంటుండి డెవలప్మెంట్ చేస్తామని నమ్మకంతో మేము ముందలు తిరుగుతున్నాము. మేము చేసిన డెవలప్మెంట్లు ఏమున్నాయి? ఇదే హనుమాన్ల గుడి, పడిపోతున్న హనుమాన్ గుడిని మేము మంచిగా చేయించుకున్నాము, పోషమ్మ గుడి చేయించాము, నాగులమ్మ టెంపుల్ డెవలప్మెంట్ చేయించాము, మైసమ్మ గుడి కట్టించినాము, సంగేపమ్మ గుడి కట్టించినాము మేము ఇక్కడ. నెక్స్ట్ ఏం చేసాం, మన ఊరికి ఎప్పుడు లేనిది మనకు అంగడి లేదు, మన ఊరికి ప్రతి గురువారం అంగడి పెట్టించాము మేము. వాటర్ ట్యాంకు స్లాబ్ కూలిపోతే స్లాబ్ చేయించాము. ఇవన్నీ ప్రభుత్వంలో ఉండి మేము అన్ని పనులు చేసి అడుగుతున్నాం. ఇంతకుముందున్న పాలకులు ఇవన్నీ ఏం చేయకుండా ప్రతిసారి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు ఎలక్షన్లు అప్పుడు కనబడతారు, వాళ్ళ పనులు చేసుకుంటారు, తర్వాత ఎలక్షన్లు అయిపోయినాక వాళ్ళు పది మంది కూర్చొని తాగడం చేయడం తప్పించి ఏం చేయరు. మేము అభివృద్ధి చేసింది కాబట్టి ఆ అభివృద్ధి చూసి వీళ్ళకు ఓట్లేసి గెలిపిస్తే మాకు ధైర్యం వచ్చి మేము ఇంకా రెండు పనులు చేయాలని ముందర కోరుకుంటున్నాం. అంతే. వీళ్ళు చేయాల్సిన బాధ్యత బాధ్యత మేము తీసుకొని ముందర చే చేపిద్దామని మేము అనుకుంటున్నాము. మీకు నచ్చితే మమ్మల్ని గెలిపిస్తే మేము డెవలప్మెంట్ చేస్తామని అనుకున్నాము. లేదు మీరు కాదురా వాళ్ళే చేశారంటే, వాళ్ళు ఇంతకుముందు కూడా ప్రభుత్వంలో ఉన్నారు, ఇంతకుముందు పెద్దలుగా తిరిగినారు, వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేసినా చూసుకుని చేసుకోండి. వాళ్ళు ఏమున్నా పొలం పొలం మధ్యలో పాకలాడు పెట్టుకొని వాళ్ళు పైసలు సంపాదించుకుని తిరుగుతారు తప్పించి వాళ్ళు ఏమో చేయము. నేను కానీ ఎవరు ఆర్థికంగా బాగానే ఉన్నాను, నా పైసలతో నేను బతున్నాను, ఊరి మీద లేను నేను. ఈయన గెలిపిస్తే ఈయనకు పొలం ఉన్నది, అవి ఉన్నాయి, డెవలప్మెంట్ చేసిన నమ్మకంతో ఈయనకు ఈయన వార్డు మెంబర్లు గెలిపించాలని కోరుకుంటున్నాను. అంతే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
శంకరన్న నాయకత్వం, వీర్లపల్లి శంకరన్న నాయకత్వం, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఇంకోటి ఇది ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మా కాంగ్రెస్లోనే ఇంకొక వర్గం ఏం తయారైందంటే, మేము కాంగ్రెస్ అని చెప్పేసుకొని మా ఓట్లు చీల్చి అవతల టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నారు. అది మేము కానీయము. మా గుర్తు రింగు గుర్తు, రింగు గుర్తుకు ఓటేసి మా సర్పంచ్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మా పార్టీ నుండి మమ్మల్ని మోస మోసం చేసిన వాళ్ళని చెప్పుతూ కొట్టాలని మేము కోరుకుంటున్నాం. అంతే అండి.
జై కాంగ్రెస్.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, ఉంగరం గుర్తుకే.